6 గ్యారెంటీల అమలుకు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ కమిటీలో సభ్యులుగా శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాస్ ఉండనున్నారు. Deputy CM Bhatti Vikramarka committee chairman గా వ్యవహరించనున్నారు. ఇక అభయహస్తం హామీలకు సంబంధించి 1.05 కోట్ల దరఖాస్తులు వచ్చాయని మంత్రి పొంగులేటి తెలిపారు. ప్రస్తుతం డేటా ఎంట్రీ జరుగుతుందని చెప్పుకొచ్చారు. 6 పథకాల అమలుకు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసినట్లు ఆయన వెల్లడించారు.
28వ తారీఖు డిసెంబర్ నుంచి జనవరి 6వ తారీఖు లోపు ప్రజల నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ప్రభుత్వం అప్లికేషన్లు తీసుకున్నది అనేది ఇందాక జరిగిన మీటింగ్ లోది మీ ద్వారా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి తెలియజేయదలుచుకున్నా. ఈ ప్రభుత్వం ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలు ఏదైతే కోరుకున్నారో, ప్రజలు ఏదైతే మాకు రావాలి అని ఆశిస్తున్నారో, ప్రజల దగ్గరకే పాలన ఇస్తామని ఎన్నికలకు ముందు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ఏర్పడితే మీ వద్దకే పరిపాలన వస్తుందని చెప్పామో, చెప్పే దాంట్లో భాగంగా దేశంలోనే
6 గ్యారెంటీల అమలుకు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ కమిటీలో సభ్యులుగా శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాస్ ఉండనున్నారు. ఇక deputy CM Bhatti Vikramarka committee chairman గా వ్యవహరించనున్నారు. ఇక అభయహస్తం హామీలకు సంబంధించి 1.05 కోట్ల దరఖాస్తులు వచ్చాయని మంత్రి పొంగులేటి తెలిపారు. ప్రస్తుతం డేటా ఎంట్రీ జరుగుతుందని చెప్పారు. 6 పథకాల అమలుకు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసినట్లు ఆయన వెల్లడించారు. ఇక డీటెయిల్స్ వచ్చేసి 6 గ్యారెంటీల అమలుకు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ కమిటీలో సభ్యులుగా శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాస్ ఉండనున్నారు. ఇక deputy CM Bhatti Vikramarka committee chairman గా వ్యవహరించనున్నారు. రైట్, ఇక పూర్తి అప్డేట్స్ వచ్చేసి మా ప్రతినిధి సునీల్ లైవ్ లో అందిస్తారు. రైట్ సునీల్.
రైట్, 6 గ్యారెంటీల అమలుకు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ కమిటీలో సభ్యులుగా శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాస్ ఉండనున్నారు. Deputy CM Bhatti Vikramarka committee chairman గా వ్యవహరించనున్నారు. ఇక అభయహస్తం హామీలకు సంబంధించి 1.05 కోట్ల దరఖాస్తులు వచ్చాయని మంత్రి పొంగులేటి తెలిపారు. ఇక ప్రస్తుతం డేటా ఎంట్రీ జరుగుతుందని చెప్పారు. 6 పథకాల అమలుకు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసినట్లు ఆయన వెల్లడించారు. రైట్ ఇక డీటెయిల్స్ వచ్చేసి మా ప్రతినిధి సునీల్ లైవ్ లో అందిస్తారు. రైట్ సునీల్,
గ్యారంటీ హామీల అమలుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని చెప్పారు మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈరోజు సీఎం ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులపై ఆయన రివ్యూ చేశారు. 2 గంటల పాటు ఈ రివ్యూ కొనసాగింది. మంత్రులతో పాటు ఇటు అధికారులు సిఎస్ శాంతికుమారి, అదేవిధంగా అధికారులు అయితే పాల్గొన్నారు. దీంట్లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే దాదాపు ఈ ప్రజాపాలనలో అభయహస్తం కింద 1,25,00,000కు పైగా దరఖాస్తులు వచ్చాయి. దాంట్లో 1,05,00,000కు అభయహస్తం సంబంధించి దరఖాస్తులు రాగా 20 లక్షలు ఇంకా మిగతా వాటి కోసం దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి ప్రస్తుతం వాటి క్రోడీకరణ జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో డేటా ఎంట్రీ చేయడానికి కాస్త సమయం పడుతుంది. మొదటగా ఈ నెల 17వ తేదీ వరకు ఈ దరఖాస్తులన్నింటినీ కూడా ఎంటర్ చేయాలని చెప్పేసి అనుకున్నప్పటికీ కొంత సమయం పడుతుంది. ఈ నెల 25వ తేదీ వరకు అవి డేటా ఎంట్రీ పూర్తిగా అయిపోతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక సబ్ కమిటీ వేసింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఈ ముగ్గురు సబ్ కమిటీ ఈ ముగ్గురు నేతృత్వంలో సబ్ కమిటీ పనిచేస్తుంది. ఈ సబ్ కమిటీ ఆ దరఖాస్తులపై విధి విధానాలు ఖరారు చేస్తుంది. ఆ తర్వాత క్యాబినెట్లో చర్చించి పూర్తి స్థాయిలో గ్యారంటీ హామీలను అమలు చేస్తామని చెప్పేసి కూడా మంత్రులు చెప్తున్నారు. తమ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ ఇంకా నెల రోజులు పూర్తి కాలేదు, కానీ అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు విపక్ష నేతలు అని చెప్పేసి కూడా మండిపడుతున్నారు. ఖచ్చితంగా తాము ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారంటీలను అమలు చేసి తీరుతాం అని చెప్పేసి కూడా మంత్రులు స్పష్టం చేస్తున్నారు. ఇక ఈ డేటా ఎంట్రీకి సంబంధించి అన్ని జిల్లాల్లో వేగవంతంగా కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ 15 లక్షల వరకు డేటా ఎంట్రీ చేశారు. ఆ కలెక్టర్లు ఎన్నికల విధుల్లో ఎన్నికలకు సంబంధించి వాళ్ళు బిజీగా ఉన్నప్పటికీ డేటా ఎంట్రీ ఆపరేటర్లు మాత్రం వాటికి సంబంధించి ఎప్పటికప్పుడు డేటా వాటిని ఎంటర్ చేస్తున్నారు. తప్పులు లేకుండా ఉండే విధంగా ఎంటర్ చేస్తున్నారు. ఆధార్ అదేవిధంగా ఇటు రేషన్ కార్డును లింక్ చేసి ఆ తర్వాత క్షేత్రస్థాయిలో వాళ్ళని పరిశీలించి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో, ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇక దీన్ని బట్టి చూస్తే మనకు ఈ 6 గ్యారెంటీల హామీలకు సంబంధించి మరికొంత సమయం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ 20 రోజుల్లో వాటిని అమలు చేసే అవకాశం అయితే లేదు అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజాపాలనలో దానికి ఈ గ్యారంటీ హామీలకు సంబంధించి దరఖాస్తులు తీసుకున్నారు. ఆ దరఖాస్తుల క్రోడీకరణ ప్రస్తుతం జరుగుతుంది. దానికి సంబంధించి ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. అవి క్రోడీకరణ పూర్తి అయిపోయిన తర్వాత మంత్రులతో సబ్ కమిటీ వేశారు కాబట్టి ఆ సబ్ కమిటీలో వాటికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేస్తారు. ఇందిరమ్మ ఇళ్ళకు కావచ్చు, మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి అన్ని విధి విధానాలు ఖరారు చేసిన తర్వాత క్యాబినెట్లో చర్చించి గ్యారంటీ హామీలను అమలు చేస్తారు. 100 రోజుల్లో ఖచ్చితంగా ఈ హామీలను అమలు చేసి తీరుతామని చెప్పేసి కూడా చెప్తున్నారు. తాము ఎక్కడ కూడా 20 రోజుల్లో, 30 రోజుల్లో, 40 రోజుల్లో ఈ హామీలు అమలు చేస్తామని చెప్పలేదు. 100 రోజుల్లో తమ ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోపు ఈ హామీలను అమలు చేసి తీరుతామని చెప్పాము. ఆ మేరకే తాము ఆ ప్రయత్నాలు చేస్తున్నాం, ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పేసి మంత్రులు చెప్తున్నారు. ఇక ఈ దరఖాస్తులకు సంబంధించి మాత్రం చాలా స్పీడప్ చేయాలని చెప్పేసి ఇప్పటికే ఆయా జిల్లాల కలెక్టర్లకు ఆదేశించిన నేపథ్యంలో డేటా ఎంట్రీ కూడా వేగంగా జరుగుతుంది అని చెప్పాలి. ఈ నెల 25వ తేదీ వరకు డేటా పూర్తి చేసిన తర్వాత అభయహస్తం సంబంధించి 6 గ్యారంటీ హామీల విధి విధానాలు ఖరారు కాబోతున్నాయి. ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళని గుర్తిస్తారు. క్షేత్రస్థాయికి వెళ్ళి వాళ్ళని మొత్తం కూడా వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని పరిశీలిస్తారు. ఆ తర్వాత మాత్రమే అర్హులను గుర్తించి ఈ అభయహస్తం 6 గ్యారంటీ హామీలను అయితే ప్రభుత్వం అమలు చేయబోతుందని చెప్పేసి చెప్పుకోవాలి. Regina.
Right, thank you Sundar.